హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో నా యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్తో బంగారం కొనుక్కోవాలని అయితే అనుకుంటున్నాను. అది ఏం కొనుక్కోవాలనుకుంటున్నానో వీడియో మధ్యలో చెప్తాను. ఇంకా నాకు బీరువా లేకపోయినా సరే బట్టలన్నీ బ్యాగ్లో ఎలా సర్దుకోయి ఉన్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎక్కువ లెంత్ ఏం పెట్టలేదు, కొద్దిగానే పెట్టున్నాను. వీడియో లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంటి చుట్టూ అయితే చాలా తాటిపళ్ళు పడి ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర అయితే గుట్టలు గుట్టలుగా తాటిపళ్ళు వేస్తున్నారు. ఇంటి పక్కనే కాబట్టి బాగా తాటిపండు వాసన అయితే వస్తుంది. తాటిపండు వాసన ఎలా ఉంటుందంటే మాగిన పనసపండు ఉంటుంది కదా, అలా వాసన వస్తూ ఉంటుంది. పనసపండు వాసన సేమ్ తాటిపండు వాసన కూడా ఉంటుంది. ఇంటి చుట్టూ చాలా ఎక్కువ ఉండడం వల్ల ఆ వాసన ఎక్కువగా వస్తున్నది. తాటిపళ్ళు ఎక్కువగా ఉంటే ఎక్కువగా ఈగలు దోమలు వస్తుంటాయండి. ఈ తాటిపళ్ళు పడిన కాలం అయితే ఎక్కువగా ఇంటి చుట్టూ ఈగలు ఉంటాయి. ఇంకా పంట పొలాలు అయితే చూసారా ఎంత పచ్చగా ఉందో. ఇంటి పక్కనేని పంట పొలము చూడడానికి బాగుందనేసి చిన్న క్లిప్ అయితే తీసేసి పెట్టాను వీడియో. ఒకే ఒకసారి వర్షం పడ్డదండి. ఆ వర్షానికి ఇంటి చుట్టూ కూడా పచ్చంగా అయిపోయింది. అంత బాగా మొక్కలన్నీ కూడా పచ్చంగా పెరిగిపోయి ఉన్నాయి. చాలా బాగుంది చూడడానికి. ఇంక ఈ వీడియో అయితే ఈవినింగ్ లాగు, సాయంకాలంది. ఇంకా తెల్లవారు ఉతికి ఆరేసిన బట్టలన్నీ తీసేస్తున్నాను. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి బట్టలు ఆరడం అయితే కొద్దిగా లేట్ అవుతుంది. కొన్ని బట్టలు అయితే ఆరటం లేదు, అవి మళ్ళీ తీసి ఇంట్లో ఆరబెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా బట్టలు తీసేసి మడత పెట్టేసిన తర్వాత ముందైతే ఇంటి ముందు వాకిలు చిమ్ముతున్నాను. సాయంకాలం కేవలం ఇంటి ముందు మాత్రమే వాకిలు చిమ్ముతాను. ఇంకా నా యూట్యూబ్ డబ్బులతో బంగారం కొనుక్కుంటానని చెప్పాను కదా, బంగారం ఏం కొనుక్కోవాలనుకుంటున్నానంటే చెవిదుద్దులు కొనుక్కోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంతకు ముందు నేను చాలా వీడియోస్లో వీడియోస్ చేసేటప్పుడు బంగారం రింగులే ఉన్ను. ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టుకున్నవి అయితే కొన్ని రింగులు పెట్టుకున్నాను. ఆ బంగారం రింగుల్లో ఒక రింగ్ అయితే పడిపోయిందండి, పోయింది పోయింది మరి దొరకలేదు. అందుకని ఇంకా చెవిలో రింగులు అయితే బంగారం లేవనేసి బంగారం రింగులు కొనుక్కుందాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా యూట్యూబ్ డబ్బులు వచ్చాయి కదా, ఆ డబ్బులు ఇంకొక రింగ్ అయితే ఉంది బంగారంది, ఆ రెండు కలిపేసి కొత్త రింగులు కొనేసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. మరి డబ్బులు సరిపోతాయో లేదో తెలీదు. సెకండ్ పేమెంట్ వచ్చిన తర్వాత బంగారం రింగులు కొనుక్కుందామని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇంటి ముందు వాకిలి చిమ్మడం అయిపోయిన తర్వాత అందరం స్నానం చేయడానికి అయితే వేడి నీరు పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా మా వారు డ్యూటీ నుండి వచ్చేటప్పుడు అయితే దానిమ్మ పళ్ళు తీసుకొచ్చారు. ఈ దానిమ్మ పళ్ళు సైజ్ అయితే చిన్నగా ఉన్నాయి, కాయల పైన కూడా మచ్చలు బాగా ఉన్నాయండి. ఇవి గ్రేడింగ్ పళ్ళు, అంటే మూడో గ్రేడ్ పళ్ళు అనమాట. ఈ పళ్ళు కూడా గ్రేడింగ్ చేసి అమ్ముతారు. ఫస్ట్ గ్రేడింగ్ పళ్ళు అయితే క్వాలిటీగా ఉంటాయి, నెంబర్ వన్ క్వాలిటీ, అవి ఎక్కువ రేటు ఉంటాయి. సెకండ్ గ్రేడింగ్ కొద్దిగా తక్కువ రేటు ఉంటాయి. ఇవి మూడో గ్రేడింగ్ పళ్ళు అనమాట.
కాయలు చూడడానికి ఇలా ఉన్నాయి కానీ కట్ చేసి చూస్తే మాత్రం లోపల గింజలు బాగున్నాయి, చాలా రుచిగా ఉన్నాయి, తీయంగా ఉన్నాయి, చప్పగా ఏం లేవు, బాగున్నాయి. కాయలు అయితే చాలా ఎక్కువగానే తెచ్చారండి. కొన్ని కాయలు మా ఊర్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళకైతే ఇచ్చేసాము. అందరికి ఇచ్చేసిన తర్వాత ఈ కాయలు అయితే మిగిలాయి. ఇవి తెచ్చి ఆల్రెడీ మూడు రోజులు అయిపోయింది. నేను ఈ రోజు వీడియో తీస్తున్నాను. కాయలు అయితే అన్నీ వచ్చాయి. అవన్నీ ఇంకా అయిపోయిన దాకా తింటానే ఉంటాము. ఇంకా కొన్ని కూరగాయలు అయితే కొనుక్కొని తీసుకొచ్చారు. ఏమీ లేవులేండి, మునక్కాయలు, టమాటా, ఉల్లగడ్డ ఉన్ని మొటిక్కాయలు, అదే గోరుచిక్కుడుకాయలు అంటారు కదా, గోరుచిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా కూరగాయలు అన్నీ కూడా దేనికి వారికి సపరేట్ చేసేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ కూరగాయలు దేని వాటికి సపరేట్ చేయకపోయామనుకోండి, ఒక్క రోజులోనే కాయలన్నీ కూడా పాసిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయి, అంటే కుళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఇవి కొద్దిగా సపరేట్ చేసుకొని కొద్దిగా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎండాకాలం అయితే ఊరకనే ఎండిపోయినట్టు అయిపోతాయి, చలికాలం అయితే పాసిపోతూ ఉంటాయి. ఇంకా అందుకని ఎక్కువ రోజులకైతే సరిపడిన కూరగాయలు ఏం తేరు, కరెక్ట్గా నాలుగు రోజులకి సరిపడిన కూరగాయలు మాత్రమే తెస్తారు. ఇంక ఈ బుట్టలో మొట్టికాయలు వేస్తున్నాను కదా, ఆ బుట్ట నేను కొబ్బరితో చేసిన బుట్ట అండి, కొబ్బరిఆకుతో చేసిన బుట్ట. నేను ఆ వీడియో కూడా పెట్టున్నాను, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో ఛానల్లోకి వెళ్ళి చూడండి. బుట్ట అప్పటి నుండి అయితే వాడుతున్నాను, బాగుంది, వాడుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అనేసి ఇంక నేను పారేయకుండా అయితే ఉంచుకున్నాను. ఇంక ఈ కూరగాయలు అయితే ఇవి ఉన్నాయన్నమాట. అన్నీ నీట్గా సపరేట్ చేసేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇవి నాకు కరెక్ట్గా నాలుగైదు రోజులకైతే ఈ కూరగాయలు వచ్చేస్తాయి. వీటిలో ఏవి చెడిపోయిన పెద్దగా లేవండి, టమాటాలే కొద్దిగా తొందరగా చెడిపోతాయి. ఉల్లగడ్డలు ముటిక్కాయలు ఒక నాలుగైదు రోజులు అయితే ఉంటాయి. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే ఎలాగో అయిపోతాయి లేండి తొందరగానే. ఒక మూడు మునక్కాయలే కాబట్టి రేపే చేసేస్తాను మునక్కాయ పులుసు. నేను గిన్నెలన్నీ మధ్యాహ్నమే దోమేసి నీట్గా ఆరబెట్టుకున్నాను. ఆ గిన్నెలన్నీ నీట్గా ఆరిపోయాయి. ఇప్పుడు సాయంకాలం అయిపోయింది కదా, గిన్నెలన్నీ కూడా నీట్గా తీసేసి అయితే ఎక్కడ గిన్నెలు అక్కడైతే సర్దేసి పెట్టేసుకుంటున్నాను. నాకు గిన్నెలు అయితే ఎక్కువేమి ఉండవండి, కొద్దిగానే ఉంటాయి. ఇంకా అవే నేను వాడుకొని కడిగేసుకొని మళ్ళీ అవే వాడుకుంటూ ఉంటాను. ఇంకా నాకు యూట్యూబ్ నుండి రీసెంట్గానే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందండి. దాని వీడియో కూడా పెట్టాను. ఆ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయినట్లేదు, చాలా తక్కువ వ్యూసే వచ్చున్నాయి. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే నేను ఆ వీడియో పైన ఐ కార్డ్లోనే ఇంకా ఎండ్ స్క్రీన్లోనే ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియోలోకి వెళ్ళి అయితే చూడండి. ఇంకా వీడియో చూసిన వాళ్ళందరూ కూడా చాలామంది అయితే నాకు కంగ్రాచులేషన్స్ చెప్పారు. ఇంకొంతమంది అయితే ఇంకా చాలా మంచి వీడియోస్ తీసి ఇంకా ఇంకా యూట్యూబ్ నుండి ఇంకా ఎక్కువగా పేమెంట్ తీసుకోవాలనేసి కూడా చాలామంది బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. నేను వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you అయితే చెప్తున్నానండి. చాలా చాలా thank you. ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేయాలని నేను ఇంకా గట్టిగానే ప్రయత్నిస్తున్నాను. కానీ ఈ మధ్య ఇంకొద్దిగా వ్యూస్ తగ్గాయి. మీరు ఇంకొద్దిగా సపోర్ట్ చేస్తేనే నేను సెకండ్ పేమెంట్ కూడా కొద్దిగా తొందరగా తీసుకుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ ఇలాంటివి చేయటం లేదు. మీరు సపోర్ట్ చేస్తేనే నేను కష్టపడిన దానికి ఫలితం వస్తుందండి. ప్లీజ్ వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వాలనుకుంటే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసేసి ఫాలో అవ్వకుండా ఉండే పని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నా నాకు ఒకటేనే, చేసుకోకపోయినా ఒకటేనే. మీరు రెగ్యులర్గా ఫాలో అయితేనే సబ్స్క్రైబ్ చేసుకున్న దానికి నాకు కొద్దిగైనా ఉపయోగం ఉంటుంది. అందుకే నేను ప్రతి వీడియోలో కూడా మీకు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అనే అవ్వమని అయితే చెప్తాను. ఇక గిన్నెలన్నీ కూడా నీట్గా ఎక్కడొక్కడైతే సర్దేసుకున్నాను. ఎక్కువ గిన్నెలు ఏం లేవు కాబట్టి తొందరగానే సర్దుకోవడం అయిపోద్ది. ఇంకా రేపటికైతే దోశ కోసము బియ్యం నానబెట్టుకుంటున్నాను. ఒక రెండు గ్లాసులు బియ్యం వేసుకొని ఒక గ్లాసు దాకా అయితే మినపప్పు వేసుకొని కొద్దిగా మెంతులు వేసుకొని అయితే నీరు వేసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకున్న తర్వాత పప్పు అయితే ఒక నాలుగైదు గంటలు నీట్గా నానబెట్టుకుంటాను. మళ్ళీ రాత్రి పడుకునే ముందు నీట్గా ఆడించేసుకొని పక్కన పెట్టుకుంటే రేపటికి దోశ వేసుకోవడానికి కానీ బోండా వేసుకోవడానికి కానీ ఇంకా టిఫిన్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకని రోజు కూడా నేను సాయంకాలం అయితే ఖచ్చితంగా దోశకు కానీ ఇడ్లీకి కానీ బోండాకి కానీ ఇలా పప్పు నానబెట్టుకుంటూ ఉంటాను, బియ్యము పప్పు. ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే నీట్గా సర్దుకుంటున్నానండి. చీరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ చీరలన్నీ కూడా బీరువాలో అయితే పట్టవు. ఎక్కువగా బీరువాలో మా అత్త బట్టలు ఉంటాయి. ఇంక ఈ బట్టలన్నీ ఆ బీరువాలో పట్టవనేసి నేను ఎక్కువగా ఈ పెద్ద పెద్ద బ్యాగుల్లోనే ఈ చీరలు కానీ నా డ్రెస్సులు కానీ నీట్గా సర్ది పెట్టుకొని అయితే పక్కన పెట్టుకుంటాను. ఇంకా చాలా చీరలు ఉన్నాయిలేండి, అవన్నీ నీట్గా మడత పెట్టేసి ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నాను. నేను మీకు కేవలం ఈ బ్యాగ్లో బట్టలు పెట్టేది మాత్రమే చూపిస్తున్నాను. ఒక బ్యాగ్లోనే నేను బా చీరలు పెట్టుకుంటాను, ఇంకో బ్యాగ్లో ఎక్కువగా డ్రెస్సులు పెట్టుకుంటూ ఉంటాను. రెండు బ్యాగుల్లో నా బట్టలు అయితే ఉంటాయండి. బీరువాలో మా అత్త బట్టలుని మా ఆయన బట్టలు అయితే ఉంటాయి. ఆ బీరువాలో నా నాలుగంటే నాలుగు పట్టు చీరలు ఉంటాయి అంతేని. మిగతావన్నీ కూడా రెండు బ్యాగుల్లో అయితే నీట్గా సర్దుకుంటాను. చూడండి ఎన్ని చీరలు ఉన్నాయో. ఈ చీరలన్నీ నేను బ్యాగ్లో అయితే నీట్గా సర్ది పెట్టుకున్నాను. మా ఇంట్లో ఒక బీరువా అయితే ఉంది, చాలా పాతకాలంది. అందులో ఎక్కువగా బట్టలు పట్టవు, అందుకని నేను అందులో ఎక్కువగా బట్టలు పెట్టను. మా అత్తవి మా ఆయనవే ఉంటాయి. కొత్త బీరువా కొనుక్కోవాలని అనుకుంటున్నాం కానీ వీలు కావటం లేదు. కొత్త ఇల్లు కట్టేసుకున్న తర్వాత కొత్త బీరువా కొనుక్కోవాలనేసి అయితే అనుకుంటున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ బీరువాయే వాడేస్తాను. నేను మళ్ళీ మీకు ఆ బీరువా అయితే చూపిస్తాను. చాలా పాతదిలేండి, ఎక్కువగా సిలిమెక్కిపోయింది. ఇంక ఈ రెండు బ్యాగుల్లో అయితే ఇలా బట్టలు అయితే నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. చూడండి, ఒక బ్యాగ్లో చీరలు పెట్టుకున్నాను, ఒక బ్యాగ్లో అయితే డ్రెస్సులు పెట్టుకున్నాను. డ్రెస్సులు చాలా తక్కువగా ఉంటాయి నా దగ్గర, చీరలు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఇదిగోండి మా పాత బీరువా. ఈ బీరువాలో ఇక్కడ పట్టు చీరలు కనిపిస్తున్నాయి, అక్కడ వరకు నావి, మిగతావన్నీ మా ఆయనవి ఇంకా మా అత్తవి అయితే ఉంటాయి. మిగతా సామాన్లు కొన్ని పేపర్లు ఇవి ఉంటాయి కదా, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇలాంటివి, అవన్నీ మిగతావి అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా నా బట్టలన్నీ పెట్టాను అనుకోండి, చూడడానికి కూడా బీరువా ఏం బాగుండదు. ఇంకా బీరువా అయితే నీట్గా సర్దుకోలేదులేండి, మా అత్త ఎప్పుడో ఒకరోజు సర్దుకుంటుంది. నేను పెద్దగా బీరువా అయితే సర్దను. ఇంకా ఇదనమాట. ఇంక రోజు ఇక్కడ డైలీ వేసుకున్న బట్టలు అయితే ఇక్కడ వేసుకుంటూ ఉంటాము. కాలు మీద వేసిన బట్టలన్నీ రోజు రెగ్యులర్గా వాడుకున్న బట్టలు అనమాట. ఎవరు వాళ్ళు సపరేట్గా ఉంటాయి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేని. ఇంక ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. Bye.